అవునా?
హాయ్, నేనే చేశాను.
ఎవరు మీరా?
అవును, హాయ్, నేనే చేశాను.
ప్యాకెట్లు ఏంటి?
అది ప్యాకెట్ లో కట్టాను.
ఆహా, మీ- మీ ఇంట్లో తీసుకొచ్చి మీ హోటల్ నుండి.
నేను ఒక్కరిని కాదు, అందరం తిన్నాం.
తినేది మంచి తినాలని నా క్వాలిటీ క్వాంటిటీ ఉండాలి.
పప్పు కొంచెమే వేస్తా డాడీ, మళ్ళీ నాకు లేపనికి రాదు.
చిన్న స్పూన్.
అన్ని నేనే పెడతాను, నువ్వేం పెట్టకు.
నువ్వు ప్లేట్లు వేసుకుంటూ పోతే సరిపోయి.
ప్లేట్లు అంతే.
ఎందుకంటే ఎల్లో రైస్ సూపర్ కనిపిస్తుంది.
ఇది మంచిగా చేయలేదు, లైట్ గా చేసినాను.
అవునా?
ఇంకా కలర్ఫుల్ కావాలంటే వైట్ రైస్ కూడా ఉంది.
ఆనియన్స్ కూడా ఉన్నాయి.
ఆనియన్స్ కూడా పెట్టు.
మీ ప్లేట్లో
అన్ని పెట్టాను ప్లేట్లలో.
ఇదిగో సార్ ప్లేట్.
ప్లేట్.
అది అది
ఆ, అదే అదే ఆనియన్స్ పెట్టాను.
వీళ్ళు డైరెక్ట్ కనెక్ట్ చేస్తారు.
అవును సార్, అదే కంటిన్యూ అయిపోతుంది.
చిన్న చిన్న కింద పోతానన్నా.
వాళ్ళు కింద
ఆనియన్స్ రెడీ. పప్పు చాలక్క.
పోసేయండి, అన్ని పోసేయండి.
ఆనంద్ గారు, ఆనంద్ గారు.
ఎట్లా కంటిన్యూషన్ చేసుకోవచ్చు.
మళ్ళీ
లేదు, నాకు గొడుగు రాగి తెస్తాను మర్చిపోయాను.
పెద్దది.
పెద్దది కాదు, చిన్నది కూడా కావాలి. చిన్నది ఒకటి కావాలి, పెద్దది ఒకటి.
తీసుకో, మర్చిపోయాను.
నేను ఇస్తారా అప్పుడు ఉల్లిగడ్డ? లాస్ట్ ఒకటి ఉంది. Phone silence.
ఏంటి?
ఒకటి ఉంది కదా, తీసేస్తుంది.
పప్పుకి లేదు.
నీళ్ళు పోసుకుని వెళ్తారండి, వాటర్ వాటర్ పెడతారు కదండి.
చిన్న గ్లాస్ నార్మల్
అవి పెడితే వాటర్
తీసుకురా, చిన్న తీసుకురా.
ఉన్నాయి కానీ మరి బంతి భోజనమే కదా ఇప్పుడు.
మరి బంతి భోజనం లెక్క. అట్లాంటి వాళ్ళం కాదు కదా. బంతి భోజనం మన అట్లాంటి వాళ్ళం కాదు.
పుల్గొట్ట షోర్వా.
తినే రకాలు కాదు కదా.
పుల్గొట్ట షోర్వా.
మీరు మీ స్టైల్ ఇట్లా పద్ధతిగా తినడం కాదు, ఇట్లా కూర్చొని ఇట్లా స్టైల్లో తినాలి. మీ మీ మరీ దారుణంగా ఉండాలి.
రె- రెండు చేతుల తినే ఒక్కొక్కది.
రోడ్డు ఒకవైపే ఉండాలి.
సార్ ఆయనకు లాయర్ అని మరీ పిచ్చి లాయర్లు చేస్తున్నారు.
ఎలా కూర్చోబెట్టాను నేను.
రెండు చేతులు తినేవు.
కాదు కాదు, ఈ చేతనేమో అన్నం
ఆడవాళ్ళ కూర్చోబెట్టాను.
ఈ చేతుల
లెఫ్ట్ ఉల్లిపాయ
ఈ పొజిషన్ ఓకే, మీ పొజిషన్ ఏంటి? రైట్,
అందరికీ అదేనా? నేను ఇట్లా తిన్నా.
ఆ పిచ్చి లాయర్ అని పేరు పెట్టేస్తే బాగుంటుంది. ఆయన పాపం సర్పంచ్.
అవును, ఇటు ఇటు కంటే కంటే ఏం తింటాం ఎందుకంటే కదా.
అంతే.
ఒక్క జబ్బకే వేసుకో, మీద
ఇట్లా కూడా పట్టుకోవచ్చు ప్లేట్ ఇట్లా.
రెండు కాళ్ళు కంట్రోల్ అవుతుంది మరి.
క్లోజ్ అయిపోతా.
అది డౌన్ ఉంటుంది.
అంటే ఫుల్ తాగి ఉంటారు అనమాట. ఫుల్ తాగున్నారబ్బా. తాగున్నారు. ఇలా మొహం మీద వాటర్ కొట్టు, ఫుల్ తాగి ఉంటారు.
ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, స్టార్ట్
అయితే రెడీ అక్కడ.
బీర్ బాటిల్ కూడా పెట్టుకోవాలి.